మీనరాశి అద్భుతమైన రాశి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అస్సలు మీరు రికార్డుల మీద రికార్డులు సృష్టిస్తారు లాటరీల మీద లాటరీలు కొడతారు అద్భుతం ఇక కోడి పందాల్లో గెలుస్తారు ఆల్రెడీ సంక్రాంతి ఆడేశారు వేరే చేసుకోండి లాభాలు వచ్చినాయా నష్టాలు వచ్చినాయా దాన్ని బట్టి నెక్స్ట్ ఫిబ్రవరి నెలలో ఆడుకోండి అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలు నో టెన్షన్స్ మీరు చెప్పింది ఆఫీసర్లు వింటారు ఏల్ నెట్స్ అనే ప్రభావం సంసారం సూపర్ భార్య సూపర్ భార్య మీకు ఏది చెప్తే అది కోఆపరేట్ చేస్తుంది కానీ భార్య యొక్క గొప్పతనాన్ని మీరు గుర్తించరు మీరు దేవుడు దాన్ని విని సంతోషించరు నాయన ఇంకా కావాలా ఇంకా కావాలా అని ఆసక్తి ఉంటుంది పిల్లలు సూపర్ పిల్లల నుంచి మీకు చాలా సంతోషం కలుగుతుంది మీకు సాధన బాగా చేయాలి యాత్రలు బాగా వెళ్తారు హనీమూన్లు బాగా వెళ్తారు ఈ నెలలో మరి మీ పూర్వజన్మలు ఎవరు కూడా వస్తుంది ఎల్ నెట్స్ కదా నాయన మిమ్మల్ని బదనామం చేయాలా పూర్వజన్మలు ఎవరో లేకపోతే పాతలు ఎవరో చిన్నప్పుడు ఫ్రెండ్ నాయనా మాట్లాడితే కాపురం ఉన్నది ఉంచుకున్నది పోయా ఉన్నది పోయా అన్నట్టు అయిపోద్ది మీకు ఉన్న నాలుగు మంది వేస్తే కొండ నాలికి పోయింది అన్నట్టు కొండ నాలికి వేస్తే వన్ననాలికి పోయినట్టుగా మొత్తం అస్తవ్యస్తం అవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ యొక్క మేనరాశి వారికి స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు మరి అనేక రకమైనటువంటి లాభాలు మీకు కలుగుతాయి కాబట్టి అద్భుతంగా మీరు మంచి జరుగుతుంటుంది ఈ యొక్క మీనరాశి వారందరికీ కూడా అద్భుతాలు సృష్టిస్తారు మీరు అద్భుతాలు ఇక నాలెడ్జ్ యాత్రలు విదేశీ యాత్రలు విదేశీ చదువులు విద్యార్థులు డల్ కానీ విదేశాలకు అప్లై చేస్తే ఏంఐ చేసావు అన్నట్టు మీకు సీట్లు వచ్చేస్తాయి కోరుకున్న సీట్లు వచ్చేస్తాయి కోరుకున్న విశ్వవిద్యాలయాల్లో సీట్లు వచ్చేస్తాయి ఏ విధంగా ఇంకా మీకు అసలు తిరుగులేదు మీనరాశి వాడు ఇక ఎవడైనా నా జాతకం మీనరాశిలో బాగాలేదు అని అన్నాడంటే వాడు కుచేరుడు కంటే గర్భదరిద్రుడు అనమాట వాడు శ్రీకృష్ణుడు అనుగ్రహం కుచేరుడు పొందాడు నీకెవడెత్తాడే ఆ అనుగ్రహం కాబట్టి ఇంక నువ్వు దరిద్రుడి కింద మిగిలిపోవలసిందే నువ్వు ఇంక నష్టజాతకుడి కింద మిగిలిపోవలసిందే కాబట్టి ఈ దురదృష్టాన్ని ఆశించకండి మీరంతా కూడా మంచిగా ముందుకెళ్ళండి గురువుని విమర్శించారనుకో నాశనం ఏడు తరాల వరకు మీ పిల్లలకు చదువు రాదు మీరు జ్ఞానశూన్యులు అయిపోతారు కాబట్టి బాగుంది అని గురువు నేను చెప్తున్నాను అనుకోండి బాగుందంతే తదేవ లగ్నం తదేవ తారాబలం చంద్రబలం తదేవా గ్రహాలు ఏ స్థానంలో ఏ గ్రహ అరిష్ట స్థానం కదా తేషాం శుభ ఏకాదశి స్థలా ఫలాభ్యాత్యర్థం వచ్చి కూర్చోవాలంతే రావణ బ్రహ్మ ఉన్న పెద్ద పొడింగాడా వాడు వచ్చి పట్టుకుంటే గ్రహాలన్నీ నుంచో పెడితే గ్రహాలు నుంచి ఉంటాయా నువ్వు చెప్తే నుంచోవా ఎందుకువే నీకు నువ్వు రాముడు పార్టీయా రావణుడు పార్టీయా రాముడు పార్టీ రాముడు పార్టీ వాళ్ళు ఏది చెప్తే గ్రహాలు అవి వస్తాయి ఆటోమేటిక్గా ఎందుకు నీకు భయం అమ్మాయిలు రేపు చేసేసావా అమ్మాయిలు పాడు చేసావా లేకపోతే నువ్వు రావణాసురుడు లాగా లేకపోతే ఏమన్నా అక్రమాలు చేసావా అలాంటి వాళ్ళు భయపడాలా నువ్వు రాముడిని ఆయన మేన్రాస్ వాళ్ళు రాముడి మీరంతా కూడా కొంచెం ఉంటుంది ఏ చెంచల సోమ అమ్మాయి లైనింగ్ లైనింగ్ లైటింగ్ వేయాలని వేస్తావు కాబాన్ని తెలియకుండా వేస్తాం కానీ దాన్ని అంతవరకు ఇంటి వరకు తెచ్చుకోకు తెచ్చుకున్నావా దొరికిపోయావు నీ పిల్లని చెత్తలో నిన్ను కాదు దాన్ని కూడా ఉతుకుబడేస్తుంది కాబట్టి ఈ నెలలో శుక్రుడు ఉన్నటువంటి పరిస్థితులు రీతా నువ్వు రెడ్ హ్యాండెడ్గా నీ పిల్లానికి దొరికిపోవడానికి అవకాశాలున్నాయి నీ లవర్తో పాటు సో డోంట్ టచ్ ద లవర్ డోంట్ లిఫ్ట్ ద లవర్స్ ఫోన్ నీకు గుర్రెలుగా ఉందనుకో బాత్రూంలోకి వెళ్ళి నువ్వు వింటున్నా బాత్రూమ్ దగ్గర చెవి పెట్టేసి నీ పిల్ల వినేస్తుంది బీ కేర్ఫుల్ ఇక మీకు ఈ వారం ఫలితాలు ఈ నెల ఫలితాలు ఏంటంటే ఈ నెలలో మీరు ఏలనరు శని జరుగుతుంది కాబట్టి శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోంపా నల్ల నువ్వులని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయండి ఆ తర్వాత చక్కగా మీకు ఈ యొక్క శని దశమహా విద్యలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు మీ జరిపించుకోండి అలాగే జమ్మి చెట్టుకు నీళ్ళు పోయండి జమ్మి చెట్టు ప్రదక్షిణాలు చేయండి రావి చెట్టుకు నీళ్ళు పోయండి రావి చెట్టు ప్రదక్షిణాలు చేయండి రొట్టెలు పెట్టండి ఆవులకి రొట్టె రొట్టెలు రొట్టెలు మా మా ఫ్రెండ్ ఒక జ్యోతిష్కొని ఉన్నాడు ఆల్వేస్ రొట్టెలు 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 కిలోలు కిలోలు రొట్టెలు తినేసినాయి ఆవులు క్యాండిడేట్స్ అందరికీ లారీలు లారీల ధనాలు వచ్చినాయి కాబట్టి మీరంతా పెట్టండి జాగ్రత్తగా మీకు బ్రహ్మాండమైన ఫలితాలు దొరికిస్తాయి శుభమస్తు జ్ఞాన పిపాసులందరికీ కూడా నమస్కారం జ్యోతిష పిపాసులు నేనొక్క ప్రేమ పిపాసిని అనే పాట మీరు విన్నారు కదా ఏంట్రా బాబు పి పిపాసి పిశాచి అనుకుంటున్నారా పిపాసి అని అంటే జ్ఞానాన్వేషణలో ఎంతో తపస్సుతో మీరు ఆతృతగా ఎదురుచూస్తూ ఉండేటటువంటి గొప్ప జిజ్ఞాసుల్ని పిపాసి అంటారు మీరంతా కూడా మరి మన ఛానల్ నుంచి వీడియో ఎప్పుడొస్తుందో అని ఆతృతగా ఎదురుచూస్తున్నందుకు మీ యొక్క జ్యోతిష్య జ్ఞాన తృష్ణకు సంతృప్తిపరచడానికి సవినయంగా మీకు ఒక చంద్రుడికి ఒక నులిపోగేలాగా మీకు ఒక చిన్న వీడియో ప్రజెంటేషన్ మీరు మా ఆత్మీయులు ఫ్రెండ్స్ కాబట్టి మీరు అంతా ఇంకా ఇక్కడే ఉన్నారేంటి అసలు కుంభమేళాకి వెళ్ళాలండి మనకిప్పుడు ఏ వీడియో చూడండి ఏ ఛానల్ చూడండి నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చేసింది కుంభమేళ అంటున్నారు వీళ్ళు ఏదో స్కేల్ పెట్టుకెళ్ళి కోల్చినట్టు అండ్ ఏదో టెలిస్కోప్ క్యాలెడియోస్కోప్ ఇవన్నీ పెట్టి మెజర్మెంట్స్ చేస్తున్నాడు ఫాస్ట్ అసలు నేను ఎప్పటి నుంచి చెప్తున్నాను ఆల్ ద సైంటిస్ట్ ఇంజనీర్స్ జ్యోతిష్కులు అందరికీ ఛాలెంజ్ విసిని నేను నాలుగు సంవత్సరాలు అయింది విలాసిటీ ఆఫ్ ద ప్లానెట్ జూపిటర్ మ్యాగ్నిట్యూడ్ నేను ఇస్తున్నాను వన్ బై త్రీ బై ఫైవ్ దీని యూనిట్స్ చెప్పండి అంటున్నాను అది చెప్పండి ఫస్ట్ ఎనీ సైంటిస్ట్ ఎనీ ఇంజనీర్ ఎనీ జ్యోతిష్కుడు త్రిపాత్ర అభినయం చేసినటువంటి ఒక్కడే వాడు ఒక్కడే ఒకడు డాక్టర్ ఎన్టీ రామారావు నందమూర్తి తారక రామారావు మరి మీరు చెప్పాలి కదమ్మా కమన్ అది ట్రై చేయండి ఫస్ట్ అది చేసిన తర్వాత మనము ఒక కార్ యొక్క వెలాసిటీ మీటర్స్ పర్ సెకండ్ లో చూస్తాం కిలోమీటర్ పర్ అవర్ లో చూస్తాం వెర్ యాస్ నాసా ఇస్ గివింగ్ యూ ద మగ్నిట్యూడ్ ఆఫ్ ద యూనిట్ ఆఫ్ దిస్ వెలాసిటీ ఇస్తున్నాడు మగ్నిట్యూడ్ ఇస్తున్నాడు యూనిట్ ని నాసా సైంటిస్టులకు కూడా ఐ యామ్ ఛాలెంజింగ్ ఆల్ ద నాసా సైంటిస్టుస్ వాట్ ఇస్ ద యూనిట్ ఆఫ్ దిస్ జూపిటర్ జూపిటర్ వెలాసిటీ ఇస్రో సైంటిస్ట్ డిఆర్డిఎల్ సైంటిస్టుస్ ఈ మ్యాగ్నెట్ ష్యూడ్ నేను ఇస్తున్నాను దీని యూనిట్ ఎంత సెవెరల్ వెబ్సైట్స్ దే ఆర్ గివింగ్ యూ ద మ్యాగ్నెట్ ష్యూడ్ ఆఫ్ దిలాసిటీ ప్లానెట్ బట్ దే ఆర్ నాట్ గివింగ్ ద యూనిట్ యు ఫిల్ అప్ మీరు ఫిల్అప్ చేయండి కాబట్టి హూ టోల్ యూ దట్ వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత వచ్చిందని ఎవరయ్యా చెప్పారు మీ అందరికి ఇట్ కేమ్ ఇట్ వాజ్ రిటర్న్ ఇన్ ద కాలజ్ఞానం ఆఫ్ వీరబ్రహ్మేంద్ర స్వామి మహా జగద్గురు అయినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు వారు బనగాన మరి ఆయన ఇచ్చినటువంటి కాలజ్ఞానంలో అష్టగ్రహమ కోటమి అనేటటువంటిది ఆ కుంభమేళ సమయంలో జరిగింది ఇట్ ఈస్ అరౌండ్ నైన్టీన్ సిక్స్టీ వన్ అండ్ సిక్స్టీ టూలో జరిగింది మళ్ళీ అదే కుంభమేళ మళ్ళీ ఇప్పుడు జరుగుతుందని కాలజ్ఞానంలో రిలేటివ్గా చెప్పారు అసలు బనగానపల్లిలో ఆ రోజున అర్ధరాత్రి పన్నెండు గంటలకి గుడిలో గంటలు మోగుతూనే ఉన్నాయి ఆ ఊరు ఊరు వారంతా కూడా ఆ ధ్వనిని భరించలేక గంటలు భరించలేక ఊరు ఊరు వారంతా కూడా బయటికి వెళ్ళిపోయారు ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో మొత్తం ఎంటైర్ విలేజ్ వెళ్ళిపోయింది బనగానపల్లి బ్రహ్మంగారి మఠం ధృవీకరించి చెప్పేటటువంటి విషయం చెప్తున్నాను ఆ బనగానిపల్లి ప్రజలంతా చెప్పేది చెప్తున్నాను ఆ రోజు మా న్యూస్ పేపర్స్ అన్నీ కూడా పబ్లిష్ చేసినాయి ఇదంతా కూడా మరి ఆ తర్వాత బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పిన విధంగా ఒక పది రోజుల తర్వాత ఎప్పుడు అప్పటి వరకు పుష్పించినటువంటి ఆ చింత చెట్టు పుష్పిస్తుంది అన్నారు పుష్పించింది ఆ తర్వాత ఒక ఐదు రోజుల తర్వాత చెట్టు చనిపోతుంది అన్నారు చనిపోయింది ఆ రోజునే కలియుగాంతం అయిపోయింది అని చెప్పారు సత్యయుగం ప్రారంభమైంది అని చెప్పారు ఇప్పుడు నడుస్తున్నది కలియుగమా సత్యయుగమా కృతయుగమా కమాన్ గివ్ ద మెజర్మెంట్ అంతేగాని ఇది భాగవతంలో కూడా చెప్పబడినటువంటి శ్లోకాలతో రుజువు చేయబడినటువంటి విషయాలు ఇవన్నీ కూడా ఇదేదో మామూలుగా నోటుతో చెప్పేసేది కాదు నేను ఒక అధర్వణ మీద పండితుడిగా ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్గా ఫిజిక్స్లో ఐఎమ్ గివింగ్ యూ వెరీ హంబుల్గా చెప్తున్నాను బనగానిపల్లి దేవస్థానాన్ని మీరు సంప్రదించండి వీరబ్రహ్మేంద్ర స్వామి కల్టు వాళ్ళని తెలుస్తుంది మీరు మరి అప్పుడు మనకి కాశీలో కూడా శివపురాణాన్ని కనుక మనం తీసుకుంటే చాగంటి కోడేశ్వరరావు గారి ఉపన్యాసాల్లో ఎన్నో ఉపన్యాసాల్లో ఉన్నాయి చూడండి కాశీ క్షేత్రము మనకి త్రిశూలంతో శివుడు ప్రళయం జరిగేటప్పుడు ఆ మొక్క కాశీ బిట్టినలాగా మొక్కలు చేసి కాశీని త్రిశూలంతో పైకి లేపుతారు తర్వాత మిగతా పాత్ర ద ల్యాండ్ అర్థంతా కూడా మునిగిపోతుంది ములిగిపోయినప్పుడు ప్రళయం అయింది జీవరాశి నశిస్తుంది మళ్ళీ కొత్తగా సృష్టి ప్రారంభించిన తర్వాత ఆ త్రిశూలంతో క్రిందకి దింపుతాడు దింపిన తర్వాత ఆ భాగం అంతా కూడా మీకు పూడ్చుకుపోయింది ఈ ఆకాశం అంతా కూడా అతుక్కుంది ఈ భూమి అంతా కూడా అతుక్కుంది కాబట్టి ఇదే విషయము సత్యయుగంలో జరిగింది ఆ తర్వాత త్రేతాయుగంలో జరిగింది ద్వాపర యుగంలో జరిగింది తర్వాత కలియుగంలో జరిగింది అని క్లియర్గా చెప్పబడింది అంటే ఈ శివుడు నాలుగు సార్లు త్రిశూలాన్ని ఎత్తి త్రేతాయుగంలోను ద్వాపర యుగంలోను మళ్ళీ దించేవాడు ఎత్తడం దించడం ఎత్తడం దించడం ఈ విధంగా చేస్తే ఇప్పుడు కలియుగం వచ్చింది కదా అక్కడ సంకల్పం ఏమని చెప్తారో తెలుసా భోగస్ పురోహితులు కాదు నిజమైన సబ్జెక్ట్ ఉన్నటువంటి పురోహితులు కలిగే ప్రథమపాదే అని చదవరు ఎవరు కూడా సత్య గే ప్రథమపాదయానే చదువుతాం కాశీలో బెనారస్ హిందూ యూనివర్సిటీలో మరి ఆనాడే చదివినటువంటి మా గురువు గారు మధుర కృష్ణ బ్రహ్మశ్రీ మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు బెంగళూరు వెంకటరామన్ గారు వరల్డ్ ఫేమస్ హ్యూమన్ కంప్యూటర్ శకుంతలాదేవి గారు వీళ్ళంతా కూడా అదే ప్రామాణికంగా మాకు చెప్పేవారు మా గురువులు కాబట్టి వాళ్ళు మరి అటువంటి ఈ యొక్క నక్షత్ర సంపుటి ఐదు గ్రహాలు ఒకే లైన్ ఒకే అలైన్మెంట్లో ఈ ఇరవై ఐదో తేదీ జాన్యువరి నెల టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వస్తుంది అని చెప్పబడింది ఇప్పుడు మనం చూస్తున్నాం అదేవిధంగా ఈ కుంభమేళ అనేటటువంటిది మళ్ళీ అప్పుడు జరిగిన తర్వాత అప్పుడు ఎంత ఉధృతంగా ఎంత ఇంటెన్సిటీతో జరిగిందో అదే ఇంటెన్సిటీతో మనకి ఈ సంవత్సరము జరుగుతుంది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అని వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో చెప్పబడింది అసలు ఏమవుతుంది అసలు ఎందుకు చేయాలి అసలు కుంభమేళాలో స్నానాలు ఓపలో మన బస్సులు ట్రైన్లు కార్లు వేసుకుని వెళ్ళిపోవడం కాదు వాట్ ఈస్ ద రీజన్ వై వన్ షుడ్ టేక్ దిస్ కుంభమేళా మనకి పురాణ కథల తర్వాత చూద్దాం సైంటిఫిక్ గా చెప్పుకుందాం మనం సన్ కోర్ సన్ లో యొక్క కోర్ సిస్టమ్ ఉంది దాని నుంచి వచ్చేటటువంటి హీట్ సన్ అంటే ఏంటంటే ఇది మనలాగా మాస్ కాదు హీలియము హైడ్రోజన్ ఇలాంటి గ్యాసెస్ బర్నింగ్ బాల్ అంటాం మండుతూ ఉంటాయి ఆ మండుతున్నటువంటి దాని నుంచి ఆ కోర్ సిస్టమ్ నుంచి ఇక్కడేమవుతుందంటే మనకి ఈ వాటర్ మీద పడాలి కుంభమేళ సమయంలో మాత్రమే పడుతుంది దానికి మనం రీజన్స్ ఇచ్చాం ఏమిటా రీజన్స్ కండిషన్స్ ప్రీ అప్లై అని ఏమిటది అంటే మనకి ఈ యొక్క శని కుంభరాశిలో ఉండాలా మళ్ళీ గురుడు వృషభ రాశిలో ఉండాలా అప్పుడు మాత్రమే ఇది అప్లై అవుతుంది అంటే ఎన్ని సంవత్సరాల బ్యాక్ జరిగినా ఈ రెండు అప్లై అవ్వాలి ఇది అప్లై అయినప్పుడు మాత్రమే ఏం జరిగిందంటే మనకి ఈ సన్ నుంచి వాటర్లో మనకి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్ ఉంటాయి సో ఈ సన్ నుంచి వచ్చేటటువంటి ఇట్ విల్ ఎన్హాన్స్ ద మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్ ఆఫ్ ద వాటర్ ఈ సీలో ఉన్నటువంటి వాటర్ని సమ సముద్రం ఈ నదుల్లో ఉన్నటువంటి వాటర్కి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ని పెంచుతుంది పెంచినప్పుడు పెంచడం వల్ల ది వాటర్ రిసీవ్స్ ద మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఎలక్ట్రోస్టాటిక్ ఫోర్సెస్ ఏ వాటర్లో ఉండేది అందుకని మనం వెళ్ళి హోల్డీ డిప్ చేస్తాం మేమండి మామూలుగా నదుల్లో అసలు ఎందుకు స్నానం చేయాలి చెప్పండి ఇంట్లో చేసుకుంటాం కదా ఇంట్లో చేసుకుంటే ఏమవుతుందంటే శరీరం మాత్రమే కలుస్తుంది ఈ శరీరం ఏమిటరంటే మట్టి ముద్ద మన ప్రభాస్ అల్లు అర్జున్ చెప్తాడు ఆ సినిమాలో ఆ సినిమాలో హంసిక హీరోయిన్గా ఉన్నది ఇదేంటి శరీరం ఏంటి మాంసం ముద్ద మాంసం ముద్ద అందరూ చెప్తారు మట్టి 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 అంటే రానా పక్కలోకి అంటాడు ఆయన మరి ఎవరు అల్లు అర్చున అంటున్నాను మరి మట్టి ముద్దంటాం ఇట్ ఆల్సో కన్సెస్ ఆఫ్ మైండ్ మైండ్ ఉంటుంది ఆత్మ ఉంటుంది అంటాడు సో ఇక్కడ ఏమవుతుందండి అంటే మనకి మామూలు నేలతో స్నానం చేస్తే శరీరం మాత్రమే తడుస్తుంది ఇఫ్ యు డోంట్ టేక్ అ బాత్ చాలా మంది వారం రోజులకి ఒకసారి అమెరికాలో చాలా మంది నాకు తెలుసు నెలలు నెలలు తరబడి స్నానాలు చేయరు హాస్టల్లో కాలేజీలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ ఇంకా డిఫరెంట్ పిల్లలు కూడా చూస్తున్నారు బద్దకిచ్చేసి ఇచ్చేసి వారం తర్వాత చేద్దాం ఎలా చేద్దామంటారు పిల్లలారా మీరు స్నానం చేయకపోతే అది మన శరీరం ఆయన అది మన ఒళ్ళు రా మన ఒళ్ళు మనం తడుపుకోకపోతే పక్కోడు వాళ్ళు కాదురాని ఆయన పక్కోడు కుళ్ళిపోయినా వాసన వస్తున్నాం పర్లేదు వాళ్ళు కుళ్ళ పెట్టుకోకూడదు ఇది డిహైడ్రేట్ అయిపోద్ది కొండ మట్టి కుండ తయారు చేస్తాం కదా ఆ మట్టి కుండ మీద క్యూరింగ్ చేస్తాం బిల్డింగ్ కడతాం నీళ్ళు తడపకపోతే పగులు లేచేస్తుంది పగిలిపోద్ది కదా కుండ బిల్డింగ్ అలాగే ఇది మట్టితో శరీర చేసాం స్నానం చేయకపోయినా నీళ్ళు తాగకపోయినా పగిలిపోద్ది బాడీ డీహైడ్రేట్ అయిపోయి డిమాగ్నటైజ్ అయ్యి ఏమవుతుంది డీమెటీరియలైజ్ అయ్యి పోతుంది కాబట్టి స్నానం చేయండి చలేస్తుంది వేడి నీళ్ళతో ఎవడ చేయమన్నాడు మిమ్మల్ని మైడియర్ అమెరికాన్స్ మైడియర్ లాండర్స్ నా స్టూడెంట్స్ అంతా రోజు చేయండి రాయన ఆ నదుల్లోకి చేస్తుంటే నేను ఆయిల్ తేకే బాత్ ఆయిల్ ఇది చల్ల వాటర్ అనేసి బుడిక్ బుడిక్ పడితే వచ్చేసాడు నా కళ్ళ ముందు మా స్టూడెంట్స్ అలా చేయకండి ఆయన బాగా తడపండి బాడీ తడుస్తుంది ఇళ్లలో చేస్తే బాడీ మాత్రమే తడుస్తుంది ఉత్తప్పుడు ఈ పుష్కరాలు ఈ కుంభమేళాలు లేనప్పుడు మాత్రం చేస్తే ఒత్తి లోనున్న మైండ్ మైండ్ తడుస్తుంది ఆ తర్వాత మనం ఏం చేస్తామండి కుంభమేళాల లాంటి టైములో చేసినప్పుడు లోపల ఉన్నటువంటి ఆత్మను తడుపుతుంది శరీరము బాడీ మైండ్ అండ్ ఆత్మ ఇస్ దేర్ దట్స్ వై వి కాల్ ఇట్ యాజ్ ఫిజికల్ మెంటల్ అండ్ స్పిరిచువల్ గ్రోత్ ఇస్ నెసిసరీ ఫర్ ఎవ్రీ హ్యూమన్ బీయింగ్ ఈ మూడు లేనప్పుడు మనిషి బతుకు బతికిన వేస్టే మనం యానిమల్ కూడా ఈ మూడు చేయాలని చూస్తుంది కాబట్టి డోంట్ ట్రై టు బి వర్స్ దామ్ యానిమల్ ట్రై టు బి లైక్ ఎ హ్యూమన్ బీయింగ్ హ్యూమన్గా బతుకుదాం మనిషిగా మారుదాం కాబట్టి కుంభమేళా టైంలో వెళ్ళవలసినటువంటి వాళ్ళంతా కూడా మనము లెస్ లగేజ్తో వెళ్ళండి మొన్న నేను వెళ్ళానమ్మ మా శిష్యుల్ని అందరిని తీసుకొని ఒక్కొక్కళ్ళు ఇరవై వేసి డ్రెస్సులు తెచ్చుకున్నారు అది మొయిలాకే చచ్చిపోయాం ఆ ఇలహాబాద్లో రైల్వే క్లాక్ రూమ్ టై దాంట్లో పెడదామంటే రెండు కోట్ల మంది చేసేస్తున్నారు రోజుకి మర్నాడు కోటిన్నర అందులో మొనాలిసా వచ్చింది మా మొనాలిసా వచ్చిన తర్వాత జనాలే జనాలు పెరిగిపోయారు ఇక కాబట్టి మనము రూమ్లో పెట్టిన ఆటోల్లో రెండు గంటల టూ కిలోమీటర్స్ వరకే వెళ్ళాలా తర్వాత ఫైవ్ కిలోమీటర్స్ నడిచి వెళ్ళాలా కాబట్టి లగేజ్ లేకుండా వెళ్తే మీకు చాలా తొందరగా అవుతుంది కాబట్టి ఇవన్నీ చూసుకోండి కుంభమేళ మనకు ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ వరకు ఉంది మనం ఏ విధంగా అయితే మనకి నదులన్నీ కూడా మరి పుష్కరాలు జరుగుతాయి మా గోదావరి నదికి మా కృష్ణా నదికి జరుగుతాయి పుష్కరాలు అలాగే అన్ని నదులకి జరుగుతాయి అప్పుడు లక్షల లక్షల మంది మాకు అనుభవం అనమాట అందరూ మా టీ మేము స్కౌట్స్ అండ్ గైడ్స్ రైల్వే మిక్సర్ హై స్కూల్ రాజమండ్రి తరపున మాకు స్కౌట్ల హెల్పింగ్ కింద మమ్మల్ని ఆ రేవు ఓటల్ దగ్గర పెడితే అందరూ తెగజేసేస్తున్నారు నాకు ఒక డౌట్ వచ్చేదన్నమాట ఏంటంటే అంద హాట్ బాడీ ఉంది కదా మామూలుగా హీట్గా మామూలు బాడీ చల్లని తగలగానే సగం మంది పాస్ పోసేస్తారు అందులో కాబట్టి ఆ నదుల్లో ఇంచుమించు ఇట్స్ ఓపెన్ సీక్రెట్ మనం అన్నీ ఓపెన్గా మాట్లాడుకోవాలా కాబట్టి అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా సగం మంది పాస్ పోసేయడం గ్యారంటీ అయినప్పటికీ కూడా నదుల్లో పుణ్యత్వం ఉంటుంది మనం డిప్ తీసుకుంటాం నోట్లు వేసుకోవద్దు వాటర్ కంటామినేటెడ్ అవుతుంది లక్షల మంది కోట్ల మంది ఈ ఎన్ని వేసినా సరే నదిలో అది పవిత్రత అనేటట్టు ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకొని మనం వెళ్ళాలా ఓనీ డిప్ తీసుకోవాలా కాబట్టి ఈ విధంగా మనం ఈ యొక్క నూట నలభై నాలుగు సంవత్సరాలను మనం మిగతా వాళ్ళందరూ చెప్తున్నారు కదా పోనీ అనుకుందాం మళ్ళీ నూట నలభై సంవత్సరాలకి ఎవరు బ్రతుకుంటారు చచ్చిపోతామని చెప్పి వెళ్తున్నారు వెళ్ళండి మంచిది కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగారనుకోండి ఆ ట్రైన్ ఆ చివరి నుంచి చివరి వరకు మొత్తం జనమే జనం పాస్ పడిపోద్ది మనకి అలాగే బస్సులు ఎక్కుదామని మనం వెళ్తే మన మీద నుంచి ఎక్కేసి బస్సుల్లో వాళ్ళకి ఎక్కేస్తారు అంత ట్రాఫిక్ అయినా అలాగే మరి ఇక ఈ ఫ్లైట్స్ అయినా సరే ఏదైనా సరే జనమే జనం మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత బెనారస్ కాశీ వెళ్తాం కదా కాశీ వెళ్ళినప్పుడు ఏమవుతుందండి మీకు ఐదు గంటలు పడుతుంది దర్శనం కాలభైరవుడి దగ్గర రెండు గంటలు పడుతుంది మై డియర్ ఫ్రెండ్స్ దిస్ అన్ ఎడ్యుకేటివ్ వీడియో కుంభమేళా సమయం నుంచి కుంభ మేళా తర్వాత మనకి కుంభమేళ జరుగుతున్న సమయంలో మనకి ఫిబ్రవరి నెలలో మాస రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో చెప్పుకుందాం ప్రతి పన్నెండు ద్వాదశ రాశులకి కూడా కానీ ఇందులో ఒక ప్రబుద్ధుడు అడిగాడు నన్ను సార్ జనరల్ మ్యాటర్ ఎక్కువ ఉందండి జ్యోతిష్యం తక్కువ ఉందండి అనేది వాడి నెట్ నెట్ వేస్ట్ అయిపోయిందంటే వాడికి తోలు తీస్తారరే తోలు తీస్తా నువ్వేమన్నా నరేంద్ర మోడీ కంటే బిజీవా నువ్వు దిస్ ఇస్ క్లాస్ రూమ్ అని చెప్పాను ముల్లపూడి వీడియో ఇస్ క్లాస్ రూమ్ వీడియో వింటే విను లేకపోతే దుబ్బేస్తే దుబై అంతేగాని నీకు అయిపోయి మేము పాదసేవ చేసుకుంటూ నీకు చెప్పేది కాదు జ్యోతిషం అంటే ఏంట్రా అతి పవిత్రమైనటువంటిది ఈ పన్నెండు రాష్ట్రాలకి చక్కగా జ్యోతిషం అంటే నిజంగా శ్రద్ధ ఉన్నటువంటి నా స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళ కోసం నాయన నీలాంటి వాళ్ళ కోసం పొరంపోకుల కోసం కాదు చక్కగా ఈ ద్వాదశ జ్యోతిర్లింగం వీ విల్ గివ్ ఏ స్కెలిటన్ ఐడియా రాజఫలాలు అంటే స్కెలిటన్ ఐడియా దాని నుంచి నీ జాతకంలో నువెన్ని మర్డర్లు చేసావు ఎంతమందిని రేప్ చేస్తావు నువ్వు ఎంతమందికి ఐపీఎల్ పెట్టావు ఇవన్నీ నీ పర్సనల్ జాతకంలో మేము చెప్తాం ఏం ఛార్జ్ చేయం మేము జాతకాలకి ఫ్రీ జ్యోతిష్యం మనం ఫ్రీ ఫ్రీ అందువలన జాగ్రత్తగా ఈ నాన్ కమర్షియల్ బేసిస్తో మనం చెప్తున్నాం కాబట్టి కొట్టుకోండి ఫోన్లు మీరు నాకు కొట్టుకొని ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనం ఖాళీగా ఉంటాం మనకి మీ యొక్క సేవే మా సేవ కా పిచ్చి పిచ్చి వేషాలు వేసి పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ వేస్తే మాత్రం కట్ చేస్తాను అనమాట అందులో మాత్రం డౌట్ లేదు కాబట్టి జాతక జాగ్రత్తగా జాతకాలు తెలుసుకోండి జాగ్రత్తగా డెవలప్ అవ్వండి అండ్ వీ విల్ బి వెరీ గ్రేట్ఫుల్ టు యూ విఆర్ వెరీ హ్యాపీ మేము ప్రివిలేజ్గా భావిస్తాను మీలాంటి వాళ్ళందరికీ జాతకాలు చెప్పడానికి